ఈరోజు పన్నెండు రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే క్రీడారంగం వారికి అనూహ్యమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. కీర్తిని గడించేటువంటి సంఘటనలు కూడా ఏర్పడతాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో అనుకూలతని సాధించుకోగలుగుతారు. ఆర్థిక రంగం వారికి కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు ఏర్పడతాయి. విద్యా సంబంధిత విషయాల్లో కూడా అనుకూలత కలిగి ఉంటారు. ఆరోగ్య విషయంలో స్వల్ప ప్రతికూలత కొనసాగుతుంది. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. పసుపు వర్ణం త్వరితగతిని శుభాలను కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక వ్యాపార ఒప్పందాలు ఈరోజు మేషరాశి వారికి లాభిస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే స్త్రీలకు ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా అనుకూలత పెరుగుతుంది. వ్యవసాయ రంగం వారికి ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. నేర్పుతో కార్యక్రమాలని సాధించుకోగలుగుతారు. న్యాయవాద వృత్తి వారికి కూడా అనూహ్యమైనటువంటి ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. శత్రువులపై విజయాలు సాధించగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాల ద్వారా విజయాలను తెచ్చిపెడుతుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాలక్ష్మి. ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార సంబంధిత వ్యవహారాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం క్షేమదాయకం. ఆర్థిక వ్యవహారాల్లో కూడా చిరు సమస్యలు తలెత్తుతాయి. వ్యవసాయ రంగం వారికి ఆశించినటువంటి ప్రయోజనాలు ఆలస్యంగా నెరవేరుతాయి. విద్యా రంగం వారికి కూడా త్వరితగతిని పనులు నెరవేరకపోవడంతో చిరు నిరుత్సాహం కూడా వెన్నంటి ఉంటుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఏడు. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. శుభాలని త్వరితగతిని ప్రాప్తింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహావిష్ణువు. విదేశీ సంబంధిత వ్యవహారాలు మాత్రం ఈరోజు మిథున రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే వైద్య రంగం వారికి చిరు సమస్యలు తలెత్తుతాయి. ఆలోచనాపూర్వకంగా చేపట్టేటువంటి కార్యాల్లో కొన్ని విజయాలు సాధించుకోగలుగుతారు. వ్యవహారిక విషయాల్లో కూడా చిరు సమస్యలు తలెత్తినప్పటికీ అంతిమ విజయాలు సాధించగలుగుతారు. స్త్రీలు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. సంభాషణల విషయంలో కూడా జాగ్రత్తతో కూడినటువంటి సంభాషణలు మాత్రమే ఉపకరిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. నలుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఆరోగ్య పరీక్షలు ఈరోజు కర్కాటక రాశి వారికి లాభిస్తాయి. సింహరాశి వారిని పరిశీలించినట్టయితే సాహసంతో కూడినటువంటి కార్యక్రమాల్ని ప్రారంభించగలుగుతారు. సాఫ్ట్వేర్ రంగం వారికి అనూహ్యమైనటువంటి విజయాలు సాధించుకునేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. విదేశీ సంబంధిత లావాదేవీలు కూడా బాగా కలిసి వస్తాయి. రియల్ ఎస్టేట్ రంగం వారికి ఆశించినటువంటి ఆర్థిక సంపత్తు లభిస్తుంది. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా అనుకూలతకే చేసేటువంటి ప్రయత్నాలు అవలీలగా అనుకూలిస్తాయి.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు, తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నరసింహస్వామి. విద్యా సంబంధిత ప్రయత్నాలు ఈరోజు సింహరాశి వారికి బాగా లాభిస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోతారు. వైద్య రంగం వారికి చిరు సమస్యలు తలెత్తుతాయి. విద్యారంగం వారికి కూడా అనుకూలతకే చేసేటువంటి ప్రయత్నాలు కొంతవరకు కలిసి వస్తాయి. గృహ సంబంధిత కార్యక్రమాల్లో విజయాలు సాధించుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో చేపట్టేటువంటి కార్యాల్లో జాప్యాలు కొనసాగుతాయి. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య మూడు, పసుపు వర్ణం త్వరితగతిని శుభాలను కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. కోర్టు సంబంధిత వ్యవహారాలు మాత్రం ఈరోజు కన్యారాశి వారికి కొంతవరకు లాభిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే కళారంగం వారికి మంచి మార్పులు ఏర్పడతాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. వైద్య రంగం వారికి అనుకూలత ఏర్పడుతుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు ఉద్యోగ రంగం వారు తీసుకోగలుగుతారు. రాజకీయ రంగం వారికి కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు పొందగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు, నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ గణపతి. ఇక విదేశీ సంబంధిత ప్రయాణాలు ఈరోజు తులారాశి వారికి లాభిస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. చేపట్టేటువంటి కార్యాల్లో అలసత్వం పెరుగుతుంది. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో బాధ్యతని విస్మరించేటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. కాబట్టి జాగ్రత్త వహించాలి. స్త్రీలు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థికపరమైనటువంటి పెట్టుబడుల ద్వారా ఏర్పడినటువంటి విభేదాల నుంచి బయటికి రావడానికి చేసేటువంటి ప్రయత్నాలు కొంతవరకు కలిసి వస్తాయి. విదేశీ సంబంధిత లావాదేవీలు మాత్రం ఉపకరిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి, ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇక గృహ సంబంధిత కార్యాలు ఈరోజు వృశ్చిక రాశి వారికి అనుకూలిస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే అకారణ భీతి నుంచి బయటికి రాగలుగుతారు. చేపట్టేటువంటి కార్యాల్లో అలసత్వంతో కూడినటువంటి ప్రయోజనాలు పొందగలుగుతారు. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగ సంబంధిత అంశాల్లో ఏర్పడినటువంటి విఘ్నాల నుంచి బయటికి రాగలుగుతారు. నూతన కార్యక్రమాలు అవలీలగా సాధించినప్పటికీ మానసిక ప్రశాంతత కరువు అవుతుంది. స్త్రీల విషయంలో, ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తప్పనిసరి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు, తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక నూతన ప్రయత్నాలు ఈరోజు ధనుసు రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే చేపట్టేటువంటి కార్యాల్లో విజయాలు సాధించగలుగుతారు. గతంలో ఏర్పడినటువంటి జాప్యాల నుంచి బయటికి రాగలుగుతారు. స్త్రీలకు ఆరోగ్యకర పరిస్థితులు ఆనందాన్ని కలిగిస్తాయి. పిల్లల ద్వారా ఆనందం లభిస్తుంది. పారిశ్రామిక రంగం వారికి కూడా అభివృద్ధిని సాధించేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు, నీలపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది.
పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. ఆర్థిక ప్రయత్నాలు ఈరోజు మకర రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే ఆకస్మిక ఖర్చులు ప్రారంభమవుతాయి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో జాప్యాలు కొనసాగుతాయి. న్యాయవాద వృత్తి వారికి ఆశించినటువంటి ప్రయోజనాలు దూరం అవుతాయి. వ్యవసాయ సంబంధిత వ్యవహారాల్లో విజయాలు మాత్రం చేకూరుతాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక క్రమశిక్షణ కూడా లోపిస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆరోగ్య పరీక్షలు ఈరోజు కుంభరాశి వారికి లాభిస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థికపరమైనటువంటి ఆకస్మిక అనుకూలత ఏర్పడుతుంది. వైద్య రంగం వారికి ఆశించినటువంటి ప్రయోజనాలు ఏర్పడతాయి. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ రంగంలో ఉండేటువంటి వారికి విజయాలు సిద్ధిస్తాయి. కార్యరూపం దాల్చగలిగేటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా సాధించగలుగుతారు. వైద్య రంగం, విద్యారంగం వారికి కూడా అనుకూలత పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో మంచి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. శారీరక శ్రమ తగ్గుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక విదేశీ సంబంధిత లావాదేవీలు, ప్రయాణాలు ఈరోజు మీనరాశి వారికి కలిసి వస్తాయి.